అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కానాగంతల కర్రీ వండుతున్నానండి. ఇవి 3-4 టైమ్స్ శుభ్రంగా పసుపు వేసి కడిగేసాను. ఇందులోకి 2 టమాటాలు, 3 పెద్ద పచ్చిమిర్చి, ఉల్లిపాయలు 6 తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను, గ్రేవీ ఎక్కువ ఉండాలి కాబట్టి. ఉల్లిపాయలు ఇలా కోరేసుకోవాలండి. ఇలా కోరేసుకోవాలండి. టమాటా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి పొడుగ్గా చీరుకోవాలండి. ఇలాగా ఈ శుభ్రం కడిగేసుకున్నాం కదండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు అర స్పూన్, కారం అర స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్, ధనియాల జీలకర్ర పొడి కలిపండి అర స్పూన్ వేసి బాగా కలపాలండి. ఇలా కలుపుకునండి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయ తరుము వేసుకోవాలి. ఇప్పుడు కలపాలండి. మూత పెట్టుకున్న 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, వేగింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలపాలండి. 2 నిమిషాలు అలా వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. 2 నిమిషాల పాటు టమాటా బాగా మగ్గనివ్వాలండి. టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో కలుపుకున్న చేపలు వేసుకోవాలండి.
ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఉప్పు తగినంత, గరం మసాలా 1 స్పూన్, ఫిష్ మసాలా 1 స్పూన్ వేసి బాగా కలపాలండి. ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవడమేనండి. కానాగంతల కర్రీ రెడీ అండి. చూసారండి ఎలా ఉందో కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫిష్ అండి, చాలా టేస్ట్గా ఉందండి. చాలా బాగుంది కర్రీ. ఫిష్ చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా రోమియో జూలియట్ కావాలని చెప్పేసి. సో గైస్, ఫస్ట్ అయితే 50 గ్రామ్స్ ఉడకబెట్టుకున్న సోయా చంక్స్ ఈ ముంతాజ్ బిర్యానీ గురించి నేను కథలు కథలుగా విన్నాను. వీళ్ళ గ్రేవీ గురించి అయితే మరీ ఎక్కువ విన్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.